Hi darlings, you want meet me? Just find.
Young rebel star Prabhas తన అభిమానులకు ఒక గుడ్ న్యూస్ చెప్పారు. చివరికి ఒకరు మన జీవితంలోకి రాబోతున్నారు, కాస్త వెయిట్ చేయండి చెప్తా అంటూ ప్రభాస్ తన అధికారిక ఇన్స్టాగ్రామ్ ఖాతాలో స్టోరీ పోస్ట్ చేశారు. అయితే ఇది డార్లింగ్ ప్రభాస్ పెళ్లి వార్తకు సంబంధించిన విషయమే అంటూ ప్రభాస్ అభిమానులు ఎగ్జైట్ అవుతున్నారు. అన్నా వదినెవరో చెప్పు అంటూ పోస్టులు పెడుతున్నారు. 4 పదుల వయసు దాటినా మన డార్లింగ్ స్టిల్ బ్యాచిలర్గానే ఉండిపోయారు. ప్రభాస్ ఊ కొడితే పెళ్లి కోసం అమ్మాయిలంతా లైన్లో నిలబడతారు. అలాంటి డార్లింగ్ పెళ్లికెందుకు అంత దూరంగా ఉన్నారనే దానిపై చాలా వార్తలు వచ్చాయి. అందులో మెయిన్ అనుష్కతో ప్రేమాయణమని, బిల్లా మిర్చి, బాహుబలి సినిమాలు ఇలా వరుసగా చేయడంతో వీరిద్దరూ ప్రేమలో పడ్డారని పెద్దలు ఒప్పుకోకపోవడంతో ఇంకా పెళ్లి పీటలెక్కలేదని ఒకానొక టైంలో వార్తలు గుప్పుమన్నాయి. కానీ వీరిద్దరిలో ఎవరు వార్తలపై రియాక్ట్ అవ్వలేదు. బాహుబలి సినిమా సమయంలో తామిద్దరం మంచి స్నేహితులమని మాత్రం చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఆదిపురుషులో నటించిన కృతి సనన్తో కూడా డేటింగ్లో ఉన్నారన్న వార్తలు మాత్రం వైరల్గానే మారిపోయాయి. తాజాగా ప్రభాస్ త్వరలో మన జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారని ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టడంతో వదినమ్మ వచ్చేస్తుందంటూ అభిమానులు ఆనందంతో ఉబ్బితబ్బిబ్బవుతున్నారు. కొందరు వదినమ్మ అనుష్కనే అంటూ మీమ్స్ కూడా చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఇంకొందరైతే కాదు మేనకోడలు పుట్టిందని కామెంట్లు చేస్తున్నారు. మరి నిజంగానే ప్రభాస్ ఒక వ్యక్తి గురించే చెప్పారా లేక ఇదేమైనా సినిమా స్టంటా అన్నదే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ప్రభాస్ నటిస్తున్న kalki 2898 AD cinema June 27న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమా విడుదలకు సిద్ధమవుతున్న నేపథ్యంలో నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న కల్కి నుంచి త్వరలోనే ఫస్ట్ సింగిల్ను విడుదల చేస్తున్నామని చిత్ర యూనిట్ నిన్ననే ప్రకటించింది. దీంతో పాటు మారుతి దర్శకత్వంలో the Raja Saab అనే సినిమాను ప్రభాస్ నటిస్తున్నారు. మరి రెండు చిత్రాల్లోనూ ఏదైనా అప్డేట్ గురించి చెప్పడానికి డార్లింగ్ ఈ స్టోరీ పెట్టాడా అనేది సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది.